వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. ఈరోజు జరుపుకున్నటువంటి యొక్క ఈ కార్యక్రమాన్ని గురించి ముందుగా కృష్ణయ్య గారు అందరికీ తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా ఈ మందిర స్థాపన కోసమై, ఇక్కడ సమాజ స్థాపన కోసమై మూలమైనటువంటి యొక్క శ్రీ పసుపులేటి సీతమ్మ గారి యొక్క విశిష్టత ఎంతో గొప్పది. కాబట్టి ముందుగా వారిని తలుచుకొని ఆ తరువాత ఈ సభావేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలందరకు ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, సభలో ఉన్నటువంటి యొక్క భక్తులందరికీ కూడా జయగురులు అర్పిస్తూ నా యొక్క ఉపన్యాసాన్ని ప్రారంభిస్తున్నాను. సమయం తక్కువ కాబట్టి ఆ సమయాన్ని బట్టి ఆ గురుమూర్తి పలికించినటువంటి పలుకులు నాకు తోచినటువంటి యొక్క విధంగా మీ ముందు ఉంచుతాను. మనందరి యొక్క ఆశయం ఒక్కటే, జన్మకొచ్చాం, ఆ జన్మలో కూడా విశిష్టమైనటువంటి యొక్క మానవ జన్మకొచ్చాం. ఈ జన్మకొచ్చినటువంటి యొక్క ముఖ్యమైనటువంటి సాధించవలసినటువంటి యొక్క మానవ జన్మ లక్ష్యం ఏమిటో మనందరికీ తెలిసిన విషయమే. కేవలం పశుపక్షాది క్రిమి కీటకాది జన్మల వలె మానవ జన్మ కాదు. మానవ జన్మ విశిష్టమైనటువంటిది. మానవ జన్మ ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క లక్ష్య సాధన కోసం వచ్చినటువంటిది.
ఈ జన్మ సార్థకం చేసుకోకపోయినట్లయితే మరలా మానవ జన్మ తిరిగి రావడము దుర్లభము. ఎన్నో జన్మల యొక్క పుణ్యవశాత్తున కానీ జీవునకు ఈ మానవ జన్మ లభించలేదు. ఇది ఒక భగవద్వరంగా ప్రసాదించబడినటువంటి యొక్క మానవ జన్మ అని పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. సత్కర్మ పరిపాకతో బహూనాం జన్మనామంతే, అనేక జన్మల యందు చేసుకున్నటువంటి యొక్క పుణ్య ఫలము పరిపక్వం అవడం వలన ఈ మానవ జన్మ ప్రసాదించబడిందని చెప్పి ఉపనిషత్తులు చెప్తున్నాయి. అలాగే దుర్లభం త్రయమేవై తద్దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని ఆది శంకరాచార్యుల వారు కూడా మానవ జన్మ భగవంతుడు ప్రసాదించినటువంటి యొక్క ప్రసాదం. అయితే ఈ జన్మకి ఎందుకు వచ్చాము, ఈ జన్మలో సాధించవలసినటువంటి యొక్క లక్ష్యం ఏమిటి అనేటువంటి యొక్క ముఖ్యమైన విషయాన్ని గురించి మనం ఒకంత తెలుసుకోవాలి. కేవలం అన్ని జీవులలాగా పుట్టి కొంతకాలం జీవించి మరలా నశించిపోవడం కోసం, అలాగే ఆకలి దప్పులో నిద్రాభోగాల్ని అనుభవించడం కోసం మాత్రం కాదు మానవ జన్మ ప్రసాదించబడినటువంటిది ఈ జీవునకు. దుఃఖకరమైనటువంటి యొక్క జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకోవడం కోసమై ఒక చక్కటి అవకాశంగా జీవునకు మానవ జన్మ లభించింది. ఆ భవ భవ సముద్రాన్ని దాటడం కోసం ఓడలాగా ఈ మానవ శరీరం, మానవ జన్మ ఉపయోగపడుతుంది. ఒకవేళ మానవ జన్మలో తాను జన్మరహితం కోసమై ప్రయత్నం చేయకపోయినట్లయితే, ఆ లక్ష్యాన్ని సాధించుకోకపోయినట్లయితే మానవ జన్మ వ్యర్థమైపోతుంది. ఇతః కో స్వస్తి మూఢాత్మ ఎస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహే ప్రాప్య తత్రాపి పౌరుషం. ఏ మనుజుడు దుర్లభమైనటువంటి యొక్క మానవ జన్మకొచ్చి కూడా తన ముక్తి కొరకై ప్రయత్నం చేయడో అతడు తిరిగి మహాప్రమాదంలో పడిపోతున్నాడు అని శృతి చెప్తుంది. నరజన్మము తానెత్తియు పరమాత్మ నెరుంగలేక పాపాత్ముండై కొరగాని పనుల నర్చిన తిరిగి అధోగతికి నేగు స్థిరముగమేమ అని వేమనార్యులు చెప్పడం జరిగింది. మానవ జన్మకొచ్చి కూడా తానెవరో దేవుడెవరో, తాని జన్మకి ఎందుకు వచ్చాడో, ఈ జన్మలో తాను సాధించవలసిందేమిటో దానిని మరిచిపోయి కేవలం విషయవాసనలకే లోనై తన యొక్క అత్యంత విలువైన జీవిత కాలాన్ని వ్యర్థం చేసుకున్నట్లయితే తిరిగి అధోగతికి నేగు స్థిరముగవేమా. ఈ జీవుడు ఎక్కడి నుండి అయితే జన్మలు ఎత్తుకుంటూ వచ్చాడో మరలా ఆ సృష్టి చక్రములోనే చిక్కుకొని అనేక కోట్ల కొలది జన్మలు ఎత్తుతూ ఆ జన్మల యందు అనేక గర్భ నరకములు, పున్నామ నరకములు, మరణావస్థల్ని అనుభవిస్తూ అలాగే ఆధ్యాత్మిక అతి భౌతిక అతి దైవిక తాపత్రయాగ్ని చేత అనుక్షణం దహించబడుతూ తప్పించుకోవడానికి వీలు లేక సతమతమవుతూ ఈ జనన మరణ రూపమైన ప్రవాహంలో కొట్టుకొని పోతాడు. అటువంటి జనన మరణ రూపమైనటువంటి యొక్క ప్రమా ప్రవాహము నుండి తప్పించుకోవడమే మనందరి యొక్క లక్ష్యం, సమస్త మానవుల యొక్క లక్ష్యమై ఉంది. అందులో ఎవరెవరి యొక్క పుణ్య విశేషం ఎలా ఉంటుందో ఆ పుణ్య విశేషానికి తగినటువంటి యొక్క విధంగా ప్రయత్నం చేసి కొంతవరకు కృతకృత్యులై ఒకవేళ సంపూర్ణమైనటువంటి యొక్క స్థితిని పొందలేకపోయినా కూడా తత్రతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతదే చతుతో భూయ సంసిద్ధోను కురునందన అని భగవద్గీత వాక్యం ప్రకారం ఈ యోగము నుండి సంపూర్ణము కాక తప్పినటువంటి వాడు, ఈ యోగము నుంచి భ్రష్టుడైనటువంటి వాడు మరలా ఏ అధోజన్మలకో వెళ్లకుండా, అధోలోకాలకు వెళ్లకుండా తాను చేసినటువంటి యొక్క ప్రయత్న పుణ్య విశేషం చేత మరలా తిరిగి ఉత్తమమైనటువంటి యొక్క మానవ జన్మకే వచ్చి ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే యోగ భ్రష్టుడై మరణించాడో మరలా అక్కడ నుండి ప్రారంభించి పూర్ణ సిద్ధిని పొందుతాడు అని భగవద్గీత చెప్పడం జరిగింది. కనుక ప్రయత్నం చేయడం ప్రతి మానవుని యొక్క చరమ లక్ష్యమై ఉంది. తన జన్మను కడతీర్చుకోవాలి, ఈ ఘోరమైనటువంటి యొక్క జనన మరణ దుఃఖము నుండి తప్పించుకోవాలి అనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో తాను ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ఈ జన్మ కాలాన్ని ఐహిక సుఖాల కోసమో ఆముష్మిక సుఖాల కోసమో పాటుపడి అత్యంత విలువైనటువంటి యొక్క జీవిత కాలాన్ని వ్యర్థం చేసుకోకూడదు.
టైం అయినప్పుడు
కనుక మానవ జన్మకు వచ్చినటువంటి యొక్క ప్రతి మానవుడు కూడా ఏ విధంగా తాను దీన్ని అధిగమించగలుగుతాడు, ఈ దుఃఖ సాగరము నుండి తప్పించుకోగలుగుతాడు అనే విషయాన్ని ముందుగా తన హృదయంలో నా జన్మమేమిటి, నేను ఈ జన్మకి ఎందుకు వచ్చాను, ఈ జన్మలో నేను సాధించవలసినటువంటి యొక్క ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి, దాన్ని సాధించుకోవడం కోసం నేను చేసేటువంటి యొక్క ప్రయత్నం ఎలాంటిది, ఎలాంటి ప్రయత్నం చేసినట్లయితే నేను కోరుకున్నటువంటి యొక్క ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాను అనేటువంటి యొక్క ప్రశ్న అనుక్షణం కూడా వారి వారి హృదయాలలో ఉదయించుతూ ఉండాలి. జన్మకొచ్చాం, ఏదో సుఖమును అనుభవిస్తామనేటువంటి యొక్క ఆరాటంతో ప్రతి దినము ప్రతి క్షణము కూడా గడిపి వేస్తున్నాం. నాకు ధనం ఉన్నట్లయితే సుఖము ఉంటుంది, నాకు పుణ్యం ఉన్నట్లయితే సుఖం ఉంటుంది, నేను కోరుకున్నటువంటి యొక్క సమస్త విషయాలు నాకు సమకూరుతాయి అని భావించడమే కానీ ధనమును సంపాదించడంలో దుఃఖమే ఉంది, ధనమును దాచిపెట్టడంలో దుఃఖమే ఉంది, ధనమును కోల్పోయితే దుఃఖమే కలుగుతుంది. అలాగే పుణ్యము చేత తాను ఏ స్వర్గ సుఖాలనైతే ఆశిస్తున్నాడో ఆ స్వర్గ సుఖాలు కూడా క్షీణే పుణ్యమర్త్యలోకం విశంతి అని భగవద్గీత వాక్యంగా కొంతకాలం ఆ సుఖాన్ని అక్కడ అనుభవించి మళ్ళీ తిరిగి జన్మకే రావాల్సి వస్తుంది. ధనవంతుడు ఎంత ధనమును కలిగి ఉన్నా ఈ శరీరాన్ని జీవుడు ఒకనాడు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అలాగే ఆ పుణ్యలోకాలకు వెళ్ళినటువంటి యొక్క జీవుడు కూడా ఆ పుణ్యము పూర్తి అయిన తర్వాత మళ్ళీ తిరిగి జన్మకే వస్తున్నాడు. వచ్చిన తర్వాత మళ్ళీ యథాప్రకారంగానే జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అనుభవిస్తూ ఉన్నాడు. యథాప్రకారంగానే తాపత్రయాగ్ని చేత అనుక్షణం దహించబడుతున్నాడు.
కనుక ఇట్టి యొక్క ఘోరమైనటువంటి దుఃఖము నుండి తప్పించుకోవడం అనేటువంటిది ప్రతి సాధకుని యొక్క జీవిత లక్ష్యమై ఉంది, ప్రతి మానవుని యొక్క లక్ష్యమై ఉంది. అయితే అది ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే కోరిక చాలా గొప్పది. ధనం కావాలి, ఇహ సుఖం కావాలనే కోరిక సామాన్యమైనటువంటిదే. స్వర్గ సుఖం కావాలనేటువంటి యొక్క కోరిక కూడా సామాన్యమైనటువంటిదే. కానీ శాశ్వతమైనటువంటి యొక్క మోక్షం కావాలనే కోరిక ఏదైతే ఉందో అది చాలా దుర్లభమైనటువంటిది. ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసమై, తన జన్మరహితం అవ్వడం కోసమై ఏ జ్ఞానం అయితే అవసరమో ఆ జ్ఞానం తనకు ఎక్కడ లభిస్తుందో, ఎవరి వలన లభిస్తుందో, ఎలా పొందాలో అనేటువంటి యొక్క మొదటి ప్రశ్న. ఎందుకంటే తనకు తానుగా తాను పొందేటువంటి యొక్క లక్ష్యం కాదు. అతడు ఎంతటో ఎంతటి వాడైనా కావచ్చు, ఈ సమాజంలో ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించేటువంటి యొక్క చక్రవర్తి కావచ్చు, అత్యంత ధనవంతుడు కావచ్చు, పండితుడు కావచ్చు, ఎంత తెలివి కలవాడైనా కూడా ఈత నేర్చుకోవాలన్నటువంటి వాడు ఇంతకు ముందు ఈత నేర్చుకున్న వాని యొక్క సహాయ సహకారములతో ఈత నేర్చుకోవాలి. అలాగే ఈ జనన మరణ ప్రవాహంలో ఈదాలి అని అంటే, ఆ గమ్యాన్ని చేరాలి, దరికి చేరాలి అని అంటే ఇంతకు ముందు ఆ ప్రవాహాన్ని దాటినటువంటి యొక్క మహనీయుల అండదండలు ఎంతైనా అవసరం. కనుక ఆ మహనీయుల్నే గురు అనే రెండవ అక్షరములతో, గురు అనే పదంతో పిలువబడుతుంది. అటువంటి యొక్క సద్గురువుని ఎంచుకొని ఏ గురువును ఆశ్రయించినట్లయితే తన యొక్క జనన మరణ రూపమైనటువంటి యొక్క కోరిక నెరవేరుతుందో ఆ యొక్క సమర్థుడైన సద్గురువును ఆశ్రయించాలి. మనమందరం కూడా, సమస్త సృష్టి కూడా భ్రమచేతనే ఉన్నది. భ్రమ ఎందే పుట్టింది, భ్రమతోనే కూడుకోనుంది. ఆ భ్రమలోనే ఈ జనన మరణములు, సుఖ దుఃఖములు ఇవన్నీ కూడా ఉన్నాయి. భ్రమ మూలం ఇదం జగత్. జగత్తుకు మూలమైనటువంటి యొక్క మూలం ఏమిటి అంటే భ్రమయే. ఆ భ్రమరహితం ఇదం మోక్షం అన్న చందంగా ఆ భ్రమరహితమైతే మోక్షం కలుగుతుంది. అయితే ఈ భ్రమ ఎలాంటిది, ఏమిటది అంటే దానికి పెద్దలు ఏమన్నారంటే, మూలము లేని గుర్తెరిగే శరీరమే భ్రమ, అదే భ్రమకు కారణమైనటువంటిది. ఆ మూలము లేని గుర్తెరిగే శరీరం ఎంతవరకైతే ఉన్నదో, ఆ భ్రమ ఎంతవరకైతే ఉందో అంతవరకు కూడా జనన మరణములు తప్పవు. కాబట్టి ఆ యొక్క మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమిటి? ఆ శరీరానికి మూలం ఉన్నదా?
ఆ శరీరం యొక్క స్థాన స్వరూప స్వభావములేమిటి ముందుగా తెలుసుకొని అవి పరిపూర్ణ పరబాహ్యంలో ఉన్నదా లేదా అనేటువంటి ఒక విచారణ గురుముఖత చక్కగా చేసినటువంటి సాధకుడే ఈ ఘోరమైనటువంటి యొక్క దుఃఖ సంసార సాగరం నుండి దరి చేరగలుగుతాడు. కాబట్టి మనమందరం కూడా మన లక్ష్యాన్ని శుద్ధం చేసుకొని మనకు దానికి కావలసినటువంటి యొక్క సమర్థతను పెంచుకొని పెద్దలు ఎటువంటి అర్హత కావాలని సెలవిచ్చారో అటువంటి అర్హత మనలో ఉన్నదా లేదా చూసుకొని గురుసేవ, గురుభక్తి, అలాగే గురువు చేత బోధించబడినటువంటి ఒక పద్ధతిలో ఆ మార్గంలో చక్కగా నడుచుకొని మన జన్మను కడతీర్చుకోవాలి. నాకు ఇచ్చినటువంటి యొక్క సమయం ఇంకా ఒకటి రెండు నిమిషాలు ఎక్కువే వాడుకున్నాను కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు. ఎంత
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.